స్వాగతం స్వాగతం సుస్వాగతం. వైద్య దినోత్సవముకు స్వాగతం. స్వాగతం స్వాగతం స్వాగతం. వైద్య దినోత్సవముకు స్వాగతం. నిండు హృదయమున్న డాక్టర్లకు స్వాగతం. మన వైద్య బృందానికి స్వాగతం. స్వాగతం స్వాగతం సుస్వాగతం. వైద్య దినోత్సవముకు స్వాగతం. స్వాగతం స్వాగతం సుస్వాగతం. మన స్టాఫు నర్సు బృందానికి స్వాగతం. స్వాగతం స్వాగతం స్వాగతం. మన స్టాఫు నర్సు బృందానికి స్వాగతం. మన ప్యారామెడికల్ స్టాఫుకు స్వాగతం. మన ప్యారామెడికల్ స్టాఫుకు స్వాగతం. స్వాగతం స్వాగతం సుస్వాగతం. మన మెడికల్ బృందానికి స్వాగతం. సుస్వాగ స్వాగతం స్వాగతం సుస్వాగతం. మన అడ్మినిస్ట్రేషన్ షాపుకు స్వాగతం. మన అడ్మినిస్ట్రేషన్ షాపుకు స్వాగతం. మన అందమైన సేవలకు స్వాగతం. మన ఆప్యాయత ఉన్నందుకు స్వాగతం. వైద్య శిబిరానికి స్వాగతం. మన వైద్య శిబిరానికి స్వాగతం. మన భారతదేశము పౌరులకు స్వాగతం. మన డాక్టర్లకు స్వాగతం, సిస్టర్లకు స్వాగతం, పారామెడికల్ వాళ్ళకు స్వాగతం, అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకు స్వాగతం, ఆయమ్మలకందరికీ స్వాగతం, అందమైన సేవలకు స్వాగతం. స్వాగతం స్వాగతం సుస్వాగతం సుస్వాగతం.